జంపన్న వాగుల్ల జలకాలాటలు, కొండల్ల కోనల్ల డోలు దెబ్బలు, గలగల్ల మోగటి గజ్జల మోతలు, దింసా గుస్సాడి గణగణ గంటలు.
Hi guys, welcome to my channel. This is Gadipe Srikanth. ఇంకా నెల రోజులు అంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా నెల రోజుల్లో మనకు సమ్మక్క సారలమ్మ జాతర అయితే మొదలుగానుంది. సమ్మక్క సారలమ్మ జాతరను దృష్టిలో పెట్టుకొని తెలంగాణ గవర్నమెంట్ అయితే టెంపుల్ని చాలా మార్పులు అయితే చేయనుంది. టెంపుల్ని పునర్నిర్మిస్తున్న సంగతి చాలా మందికి తెలిసిందే. అయితే అక్కడ ఏమేం చేస్తున్నారు, ఏమేం నిర్మిస్తున్నారు అనే విషయాల గురించి మనం క్లియర్గా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేసి ఒక్కసారి మన ఛానల్లో వీడియోస్ అయితే చెక్ చేయండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి గైస్. ముందుగా మనం చూసినట్టయితే మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు ఒక్కసారి ఎంట్రీ ద్వారం అయితే చూపిస్తా. సమ్మక్క సారలమ్మ దేవాలయానికి చేరుకునే ద్వారం చూడండి, ఒక్కసారి మీకు వీడియోలో చూపిస్తా. మనకేంటంటే ఇక్కడ నుంచి సుమారుగా మనకు టెంపుల్ దాకా రోడ్ అయితే పొడిగించి అంటే పెద్దగా చేయడం జరిగింది. రోడ్ను పెద్దగా రోడ్ అయితే వెడల్పు అయితే చేస్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ దృష్ట్యా రోడ్ను అయితే చేంజ్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మనకు నెక్స్ట్ అయితే చూసేది టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మెయిన్ ఏరియా అయితే మనం ఇప్పుడు చేరుకున్న ప్లేస్ ఏదైతే ఉందో ఇది మెయిన్ ఏరియా. ఒక్కసారి మీరు వీడియోలో అయితే చూడండి. ఈ మెయిన్ ఏరియాలో మనకు ఇక్కడ నుంచి చూసినట్టయితే ఎదుర్కోళ్ళు మొక్కేవారు చాలా మంది ఇక్కడ నుంచే ఇక్కడ మొత్తం అయితే అన్నింటిని తొలగించడం జరిగింది. ఇక్కడ మనకు మళ్ళీ ఒక ద్వారాన్ని అయితే పునర్నిర్మిస్తున్నారు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళినట్టయితే మనకు టెంపుల్ దగ్గరికి చేరుకుంటాము. ఇవన్నీ మీరు గమనించవచ్చు, ఇవన్నీ చేంజ్ అయిపోయినాయి. ఇంకోటి ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి మీరు టెంపుల్ యొక్క నమూనా అయితే చూడండి. తెలంగాణ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన టెంపుల్ యొక్క నమూనాను ఒక్కసారి వీడియోలో చూడండి. అయితే అంత ముందుకు ఏముండంటే పగిడిద్ద గోవిందరాజుల టెంపుల్ అయితే అంటే గద్దెలు అయితే పక్కకు ఉండేవి, మనకు సమ్మక్క సారలమ్మ గద్దెలు ఎదురెదురుగా ఉండేవి. కానీ ఇప్పుడు ఏంటంటే వరుసగా ఒకే లైన్లో మనకు సమ్మక్క సారలమ్మ గద్దెలతో పాటు పగిడిద్ద గోవిందరాజుల గద్దెలు కూడా ఒకే లైన్లో వస్తాయి. ఇప్పుడు మనకు దర్శనం చేసుకోవడానికి కూడా ఈజీగా అయితే అయిపోతుంది. వీటిని దృష్టిలో పెట్టుకొని అయితే మనకు వర్క్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే నెల రోజుల్లో మనకు పండుగ ఉంది కాబట్టి వర్క్ని అయితే తొందర తొందర చేయడం అయితే జరుగుతుంది. మనకి ఇది కంప్లీట్ అయిన తర్వాత టెంపుల్ చాలా బాగా అయితే కనిపిస్తుంది. నూతనంగా టెంపుల్ ఏ విధంగా ఉందనే విషయం మనం తెలుసుకోవాలనుకుంటే మనం నెల రోజులు ఆగాల్సిందే. మనకైతే ఈసారి జాతర ఇంకా చాలా బాగా అయితే ఉండబోతుంది. ప్రభుత్వం ఇంకా ఏ పనుల మీద దృష్టి పెట్టిందో కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇంకోటి ఏంటంటే పారిశుద్ధ పరంగా చూసినా కూడా టాయిలెట్స్ ఇవన్నీ కూడా మనకు చాలా బాగా ఈసారి ఎక్కువ అయితే పెడుతున్నారని చెప్పి తెలిసింది. ఇంకో విషయం ఏంటంటే రోడ్లు కూడా చాలా బాగా అయితే క్లీన్గా చేస్తున్నారు. మనకు సీసీ రోడ్లు అయితే వేస్తున్నారు. ఒకసారి మీకు వీడియోలో చూపిస్తా చూడండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే టెంపుల్ గుర్తించే విధంగా అంటే టెంపుల్ మనకు పోగానే ఏంటంటే మొత్తం గేట్లు అయితే ఉంటాయి. లోపల మనకు సమ్మక్క సారలమ్మ గద్దెలతో పాటు పగిడిద్ద గోవిందరాజు గద్దెలు అయితే ఉంటాయి. ఇప్పుడు అలా కాకుండా చుట్టూ అయితే మనకు గ్రానైట్తో అయితే మనకు ద్వారాలు అయితే పెడుతున్నారు. ఆ ద్వారాల అంటే గ్రానైట్ పైన మనకు సమ్మక్క సారలమ్మల గుర్తించే విధంగా పూర్వీకుల యొక్క బొమ్మలు, అదేవిధంగా కోయ బొమ్మలు ఇవన్నీ అయితే వాటి మీద చెక్కడం అయితే జరుగుతుంది. ఇదైతే మంచి విషయం అని చెప్పుకోవచ్చు. వాటిని చూస్తే మనకు కొద్దిగా చరిత్ర అయితే క్లియర్గా అర్థమైపోతుంది. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. శిల్పకళ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఒక్కొక్క గ్రానైట్ మీద చాలా బాగా అయితే చెక్కుతున్నారు. ఇంకోటి ఏంటంటే కొన్ని గద్దెలు అయితే చూపిస్తా చూడండి. ఈ విధంగా అయితే గద్దెలు అయితే మనకు తయారు చేయడం అయితే జరుగుతుంది. లోపల కూడా మొత్తం మనకు రోడ్ లోపల కూడా మొత్తం తీసేసి మొత్తం సీసీ అంటే సిమెంట్తోనైతే లోపలైతే వేస్తున్నారు. అది కూడా బాగా అనిపించింది నాకు. ఇంకోటి ఏంటంటే ఈసారి టెంపుల్ కూడా చాలా బాగా ఉండబోతుందని అర్థమవుతుంది. నెల రోజుల్లో జాతర అయితే ప్రారంభం కానుంది కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ వర్క్ అయితే స్పీడప్ చేశాడు. స్పీడప్ చేయడం అయితే జరిగింది. చాలా బాగా అయితే అనిపిస్తుంది. ఇవన్నీ మనకు మేడారం జాతర అయితే ఈసారి గొప్పగా జరగబోతుంది. ఇంకో విషయం ఏంటంటే అన్ని టెంపుల్లతో పోల్చుకుంటే మనకు టెంపుల్ లేని అంటే గుడి లేని దేవాలయం ఏదైనా ఉంది అంటే సమ్మక్క సారలమ్మ దేవాలయం మాత్రమే. దానికి ఎలాంటి గుడి అయితే ఉండదు, ఓన్లీ మనకు బయటనే తల్లులు అయితే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఈసారి అయితే మేడారం ఎవరైతే వెళ్దాం అనుకుంటారో తప్పకుండా కామెంట్లో చెప్పండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే మనకు సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. మనకు రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటా. మన వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే మీకు ఒక లైక్ అయితే చేసుకోండి గైస్.